రోహిణి అయితే బాలు మందు తాగేలాగా చేయడానికి ఒకడినైతే మాట్లాడింది కదా, అదే ఒక గెడ్డం అంతా వేసుకొని రౌడీ వెధవ. ఆ వెధవైతే బాలు దగ్గరకు వచ్చి ఏ ఇలా రా మనం మందు తాగుదామా అని అడిగితే, ఆ మందా నేను తాగను అని అంటే, సరే బయటికి రా నీకు ఒక సరుకు చూపిస్తాను, సరుకు చాలా ఉంది అనగానే బాలు ఫస్ట్ రానని చెప్పి మీనా అటు వెళ్ళంగానే మీనా మీనా అటు వెళ్ళంగానే ఆ రౌడీ వెధవతో చేరి బాలు బయటికి వెళ్ళిపోతాడు. బయటికి వెళ్ళి కారు ఓపెన్ చేయంగానే అమ్మో ఇంత సరుకా అని అనడంతో రా బాలు తాగుదాం మనము అనేసి అంటే, నేను తాగను అంటే నువ్వు అలాగే అంటావులే తాగుదాం రా అంటే ఇద్దరు గ్లాసుల్లో పోసుకొని తాగుతూ ఉంటారనమాట. ఇంకా అంత లోపలికి లోపల నుంచి మీనా అయ్యో ఈయన ఎటు వెళ్ళిపోయారు, మళ్ళా అతగాడేమన్నా వచ్చి మందు తీసుకెళ్ళాడు అంటే, ఇప్పుడు మందు అలవాటు లేనివాడు తాగడు అనుకోవచ్చండి, మందు అలవాటు ఉన్నవాడు ఒక్కసారి బతికినాడితే చాలు మందు అయితే తాగేస్తాడు కదా. ఇంకా అతను వచ్చేసేసి పిలిచడంతో బాలు మందు కాడికి వెళ్ళిపోయి ఉంటాడేమో అని చెప్పేసి మీనా బాలుని వెతుక్కుంటూ వెళ్ళిందనమాట. వెళ్ళేటప్పటికి బాలు అక్కడ కారు దగ్గర గ్లాస్ పట్టుకొని ఉంటాడు. ఇక మీనా అది చూసి ఏమండి ఇలా రండి అని అయితే పిలవడంతో బాలు కంగారుగా గ్లాస్ అక్కడ పారేసేసి లోపలికైతే వెళ్ళిపోతాడు.